ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ టాప్ నేతకు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో కేటీఆర్, హరీష్ రావు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు జిట్టా బాలకృష్ణారెడ్డి పరిస్థితి అయితే విషమంగా అయితే మారింది. తీవ్ర అనారోగ్య కారణంగా కొన్ని రోజులుగా యశోద హాస్పిటల్లో అయితే చికిత్స పొందుతున్నారు. అంటే ప్రమాదం. ఇక బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు జిట్టా బాలకృష్ణ రెడ్డి అయితే తాజాగా యశోద హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు ఇక పరామర్శించారు మాజీ మంత్రి హరీష్ రావు. ఇక వారికి అందుతున్నటువంటి వివరాలను కూడా అడిగి తెలుసుకున్నారనమాట. మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లను కోరారు హరీష్ రావు. అదేవిధంగా వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి ధైర్యం చెప్పారు హరీష్ రావు. ఇక అటు శనివారం రోజు హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బీఆర్ఎస్ పార్టీ నాయకుడు జిట్టా బాలకృష్ణను కేటీఆర్ అయితే పరామర్శించారనమాట.